యెల్లో మీడియా చేసిన దుష్ప్రచారాల్లో జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలి, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఇక రాజకీయ భవిష్యత్తు లేదు, రాజకీయంగా కూడా ఇతని పని అయిపోయిందని ఎప్పటి నుంచో దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకేసి రుద్దిందే రుద్దుడు. కానీ ఎప్పుడైతే సిద్ధం సభలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చాడో ఆయనకు వస్తున్న జనాలను చూసిన తర్వాత అసలు ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి మీదకి అబద్ధాలు చెప్పడానికి ఏమీ లేక, తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పెడుతున్న సభల్లో గ్రీన్ మ్యాట్లు వేస్తున్నారు, సో వచ్చేసి దాన్ని కవర్ చేస్తున్నారు, సో కాబట్టి ఎడిటింగ్ చేసి పెడుతున్నారు అది అని చెప్పాడు. దాన్ని కూడా బట్టబయలు చేశారు. తర్వాత వచ్చేసి అనేక మంది వస్తున్న జనాలు లైవ్ ఛానల్లో వస్తుంది కదా ఇలా ఏంటి అని అనేక ఛానళ్ళని తీసుకుపోయి అక్కడ పెట్టి చూపించింది. పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా, TV9 కావచ్చు, 10 TV కావచ్చు, అనేకం ఇలాంటి టీవీ ఛానళ్ళు ప్రతి ఒక్కటి కూడా లైవ్ డిబేట్లు పెట్టి లైవ్లో చూపించడం జరిగింది. సో కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు వస్తున్న తీరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని చేసిన, జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి బలపరుస్తున్న తీరు చూసిన ఎల్లో మీడియా కూడా హడలైపోయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని గతంలో ఎలాగైతే తప్పుపడుతూ జగన్మోహన్ రెడ్డి అట్లా ఇట్లా, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా తప్పే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దివాలా తీయబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ నమ్మబోతున్నాడు, అక్కడ ఇది చేశాడు, ఇక్కడ ఇది చేశాడు, కొదవక పెట్టాడు, అది ఇదని చాలా నానాకవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నాడని ఏపీ ప్రజతరం అయితే ఎల్లో మీడియా ప్రయత్నాలు చేసింది. కానీ ఎల్లో మీడియాను తిప్పికొడుతూ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎల్లో మీడియాకైనా బలంగా తయారైపోయింది, రాటు తెలిపింది అనుకోవాలి. ఎందుకంటే నిమిషాల్లోనే ఎల్లో మీడియాలో వచ్చిన తప్పు కథనాలను కూడా దాన్ని కొట్టేస్తూ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్క చోట కౌంటర్ దాఖలు చేస్తూ కౌంటర్గా మాట్లాడుతున్న తీరు కూడా. ఎందుకంటే ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే సోషల్ మీడియాను కూడా ఎప్పుడు కూడా ఆయన సోషల్ మీడియాకు చాలా దగ్గరగా ఉంటాడు. సోషల్ మీడియాలో ఉంటున్న ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఏంటి ప్రజలకు ఎక్కడైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే సమస్యలు ఉన్నాయా, అట్టడుగు వర్గాల్లో ఉంటున్న వారు ఎలా జీవిస్తున్నారు, ఏంటి వాళ్లకు ఎలాంటి ప్రణాళిక మనం చేస్తే బాగుంటుంది, ఆ ప్రజలకు ఏదైతే బీద కుటుంబాలకు ఎక్కడి నుంచి వాళ్ళ కుటుంబం నుంచే వాళ్ళకు అభివృద్ధి కావాలి, కష్టం కాదు, వాళ్ళ కుటుంబాల దగ్గర నుంచే ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉంటారో బీద సాధల నుంచే వాళ్ళ నుంచే అభివృద్ధి అయితేనే అదే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది స్లోలీ అనేది గట్టిగా బలంగా నమ్మాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పునాదులు వేసుకుంటూ వస్తున్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఒక ఏదైనా స్కూల్ పరంగా కావచ్చు, ఏదైనా కూడా నాడు నేడు ఒక వ్యవస్థ అనేది కూడా రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక సువర్ణ అధ్యాయంగా మిగిలిపోయింది. ప్రతి ఒక్కరూ దీన్ని ఆదరిస్తున్నారు. కానీ ఇలాంటివి కూడా స్కూళ్ళను యెల్లో మీడియా సంబంధించి ఇలాంటి ఏం చూపించకుండా సో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి దాని ద్వారా డబ్బులు దోసుకుంటున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా అనేకం ఇలాంటి స్కూళ్ళు కావచ్చు, హాస్పిటల్ కూడా నాడు నేడని చెప్తున్నారు. సో కాబట్టి పల్లెటూర్లలో ఏదైతే అక్కడ పల్లెటూర్లలో అక్కడి నుంచే అభివృద్ధి మొదలుపెట్టి ఏదైతే సచివాలయాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అక్కడ ఉన్న ఏదైతే రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, ఊర్లో ఒక పట్టణంలాగా ఒక గ్రామంలోనే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇది చేశాడు. సో కాబట్టి ఇలాంటి మరి ఎన్నో కూడా జగన్మోహన్ రెడ్డి అట్టడుగు వర్గాల్లో గ్రామాల నుంచే అభివృద్ధి మొదలు పెట్టుకుంటూ ఎంతో దూరం తీసుకొచ్చి వాలంటరీ వ్యవస్థను క్రియేట్ చేసి ఎవరైతే వాలంటీర్స్ను వద్దు, ఇలాంటి వ్యక్తులు ఎందుకు అని తప్పులు పడుతున్న వ్యక్తులే ఈరోజు వాలంటీర్స్ను మిమ్మల్ని ఎక్కడికి తీసేయము, మిమ్మల్ని కొనసాగిస్తాము, మీకు జీతాలు ఎక్కువ ఇస్తాము అని ఎవరైతే వద్దన్నారో వాళ్ళ నోటు గుండానే మరి మీకు జీతాలు కూడా ఎక్కువ ఇస్తాం, మీరు ఉండాలి అని చెప్పుకొస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి మార్క్ ఎంతవరకు ఉందో చూడండి డెఫినెట్గా వచ్చేసి. కానీ దీన్ని తప్పులు పడుతూ ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం చేసినా కూడా సంక్షేమ పథకాలు గతంలో ఇస్తుంటే రాష్ట్రాన్ని శ్రీలంకగా మారుస్తున్నాడు, రాష్ట్రం దివాలా దిగిపోతుందని చెప్పారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాల కన్నా కూడా దానికి డబల్గా ఇస్తామని చెప్తున్నారు, ఖర్చు కూడా ఉంది. సో కాబట్టి దీన్ని ఎలా ప్రజలు నమ్ముతారు? జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో ఇచ్చిన 9 నవరత్నాలు ఇస్తే నవరత్నాల పథకాలు ఇస్తుంటే ఆ పథకాల ద్వారా ప్రజలకు లబ్ధి పొందుతుంటే ఈ పథకాల ద్వారా కరోనా వచ్చిన సమయంలో ఎంతోమంది దీని ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు, చాలా మంచి జరిగిందని చెప్పి ఎంతోమంది నిపుణులు కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇలాంటి సమయంలో కూడా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ప్రపంచమంతా ఇబ్బంది పడుతుంటే ఇలాంటి సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఇలాంటి పథకాలు అందిస్తున్నారంటే నిజంగా చాలా బెస్ట్ అండి. డెఫినెట్గా ఇలాంటి చాలా అరుదుగా ఉంటుంది అది ఇది అని చెప్పేసి చాలా వరకు మంచిగా పొగిడారు. సో కాబట్టి అలాంటి మంచి పనులు చేస్తుంటే ఏ రోజు కూడా మంచి జరిగిందాన్ని మంచి చూపించకుండా కేవలం ఏదైతే అభూత కల్పనలుగా చూపిస్తున్నది కూడా ప్రజలు కూడా దాన్ని తిప్పికొట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సిద్ధం సభలకు స్వచ్ఛందంగా ప్రజలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి బలపరుస్తున్న తీరైతే కూడా మనం చూస్తే కూడా డెఫినెట్గా అదే అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక మాట మాట్లాడు, నాకు స్టార్ క్యాంపెయినర్స్ అంటూ ఎవరు లేరు, నాకు స్టార్ క్యాంపెయినర్స్ అంటూ కేవలం వచ్చేసి పేద ప్రజలే నాకు అంటూ పేద ప్రజలు అండగా ఉన్నారు, వాళ్ళే నన్ను గెలిపిస్తారని ఏదైతే నమ్మారో అదే విధంగా బయటకు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డికి బలపరుస్తున్నారు. సో కాబట్టి 22 రోజుల సుదీర్ఘ బస్సు యాత్ర ఇచ్చాపురం వరకు కొనసాగింది. సో కాబట్టి ప్రతి ఒక్క సభలో కూడా జగన్మోహన్ రెడ్డి రాబోయే కాలంలో ఏం చేస్తాం, గతంలో ఇతర పార్టీలు ఉంటే ఏం చేశాయి, సో కాబట్టి 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏం చేశాము, దీని ద్వారా ఇది ఒకటి ప్రతి ఒక్కటి ఇలాంటిదే ఫోకస్ పెట్టాడు. కానీ ఎక్కడ కూడా నోరు జారడం కానీ ఎక్కడ కూడా అనవసరమైన టాపిక్ కానీ అనవసర విషయాలు కానీ మాట్లాడకుండా కేవలం ఏదైతే ప్రజల కోసం ఏం చేయాలి, ఆంధ్రప్రదేశ్ కోసం ఏం చేయాలని ఆ విషయాలు మాత్రమే ముందుకు తీసుకెళ్తూ నూటలుగా ఉంటున్న వ్యక్తులను కూడా, ఓటర్స్ నూటలుగా ఉంటున్న వ్యక్తులను కూడా తట్టి లేపుతూ వాళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేసే విధంగా కూడా మలుచుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే నేను మీకు మంచి చేసింటేనే నాకు ఓటు వేయండి, లేకపోతే అవసరం లేదు, నా ద్వారా మీ కుటుంబానికి మంచి జరిగింటేనే ఓట్లు వేయండి అని ఎంత ట్రాన్స్పరెంట్గా అడిగిన ఈ తీరును చూస్తే కూడా చాలామందికి ఆలోచింపజేసే ఇదే చేశారు. సో కాబట్టి దీని ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డికి మరింత ఓటింగ్ కూడా పెరిగేంత అవకాశం ఉంది. సో కాబట్టి గతంలో కన్నా భిన్నంగా మెరుగ్గా ఫలితాలు వస్తాయని కూడా భావిస్తున్నారు.